ఈ రోజుల్లో బరువు పెరగకూడదన్నా, షుగర్ పెరగకూడదన్నా, కొలెస్ట్రాల్ లాంటివి లాకూడదన్నా, కొవ్వు పెరగకూడదు అనుకున్నా సొరకాయ తినండి. ఎంత కూర తిన్నా మీకు పొట్ట నిండుతుంది తప్ప ఏ క్యాలరీస్ రావు కదా, ఎనర్జీ రాదు. కాబట్టి మీరు వెయిట్ పెరగరు, కొవ్వు భలే కరుగుతుందన్నమాట. అందుకని సొరకాయని ఇట్లా డైలీ వాడుకుంటే మంచిది. ఈ సొరకాయని కర్రీగా మనం అన్నిట్లో వేసుకోవచ్చు. ఏ కూరగాయలైనా సొరకాయ ముక్కలు వాడుతూ ఉంటాం. కానీ స్పెషల్గా సొరకాయ కూర తయారు చేసుకుని 2 పుల్కాలు పెట్టుకుని కనుక అంత కూర ముప్పావు కేజీ కూర తినేసిన శుభ్రంగా బరువుకు బ్రహ్మాండంగా కరుగుతూ ఉంటుందన్నమాట. డయాబెటీస్ కంట్రోల్ అవ్వట్లేదు, ఒక అర కేజీ ముప్పావు కేజీ సొరకాయని అట్లా పాలు పోసుకుని చక్కగా కూర వండుకోండి. ముప్పావు కేజీ కర్రీ ఒక్క పుల్కాలో పెట్టు తినేసేయండి. పోస్ట్ లంచ్ టెస్ట్ చేసుకోండి, షుగర్ ఎంత కంట్రోల్కి వచ్చేస్తుందో చూసుకోండి. ఇక మీరు అలాంటి ప్రాపర్టీస్ సొరకాయలో ఉన్నాయన్నమాట. అందుకని ఇలా వాడండి సొరకాయని వంట.